హలో అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. మా కోదాడ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది మీకు ఒక ఐడియా వచ్చింది. ప్లస్ నేను ఇంత కష్టపడి చూపించినందుకు నాకు కూడా కొంచెం ఫలితం ఉంటుంది. కాకపోతే వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే చేయండి అనమాట. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైతే బయలుదేరి వెళ్తున్నాం, నేను ప్రత్యేకించి వీడియో తీయడానికే బయటికి వెళ్ళాను అనమాట. చాలా రిస్క్ చేసే వెళ్ళామన్నమాట మేమైతే. ఎందుకంటే కార్లు బండ్లు ఏం వెళ్ళడం లేదనమాట. ఇక ఒకవేళ ఏమైనా నీళ్ళు ఏమైనా తక్కువైతే ఏమో, ఒకవేళ తక్కువైనా ఎక్కువైనా ఇంకా వీడియో తీసి మీకు చూపించవచ్చు అన్న ఒక ఉద్దేశంతోనే బయటకు వచ్చి వీడియో తీస్తున్నా. ఇది ఇక్కడ చూసారు కదా, మేము ఇక్కడ అనంతగిరి రోడ్లో ఉంటాం. అనంతగిరి రోడ్డు ఇట్లా ముందుకెళ్తే లక్ష్మీపురం కాలనీ అని ఉంటుంది అనమాట. అక్కడ ఈ గుడి కూడా కొంచెం ఓపెనింగ్, అదే గుడికి కొంచెం ముందనమాట కొత్త గుడి ఓపెన్ చేశారు. ఆ గుడి పేరు ఏదో ఉంటుంది, నాకు తెలియదండి. ఖచ్చితంగా అనంతగిరి రోడ్లో అందరికీ తెలిసే ఉంటుంది బాగా. అయితే ఇక్కడ చూడండి వాటర్ ఎలా వచ్చేసాయి. ఇది మెయిన్ రోడ్డు అనమాట. రోడ్డు మీదకు వాటర్ వచ్చేసాయి. కానీ ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఇవి అంట పంట పొలాలు అంట, నాకు తెలియదు, మా వారు అంటున్నారు ఈ మొత్తం పొలాలు రాజీ చూడు ఎలా మునిగిపోయాయో అని చెప్తున్నాడు. అయ్యో అనిపించింది పాపం. కానీ ఎలాగైనా సరే ఒక్కరోజు వర్షానికి మా కోదాడంతా అల్లకల్లోలం అయిపోయింది. ఇంకా ముందు ముందు వీడియోస్లో భవానీనగర్ వీడియోస్ కూడా ఉంటాయి అనమాట. మేము ఇక్కడికి రాముందుకు ఒక 3 years back అక్కడే ఉండేవాళ్ళం. అసలు నేను ఆ ఏరియా మనం ఉన్న ఇంటి ముందే అనేసరికి నాకైతే భలే కనిపించింది. వామ్ అంత ఇదిగా వచ్చిందా అని. ఎలా అంటే అసలుకి రోడ్డే అసలుకి ఏమంటారు, మొన్న కొండ చర్యలు ఇరిగిపడ్డప్పుడు ఇట్లా మూసేసుకొని వచ్చింది చూడండి, కింద నుంచి రోడ్డు బలిగిపోయింది అసలుకి. నేను ఆ వీడియో చూడంగానే స్టన్ అయిపోయాను నేనైతే. అంటే నేను వెళ్ళలేదులేండి అక్కడికైతే, మా వారు వెళ్ళి ముందు చూసేసి వచ్చారనమాట. ఎక్కడ ఎలా ఉంది పరిస్థితి అని కోదాడ మొత్తం తిరిగి వచ్చినాడు. బైక్ వేసుకొని వెళ్ళాడు, అంటే ట్రాక్టర్లో వచ్చాడనమాట. ట్రాక్టర్లో ఎందుకు రావాల్సి వచ్చిందంటే పాలకి, ఉదయం పాలకి కూరగాయలకి అసలు మాకు ఎటు లేదు దారి వెళ్ళడానికి, అందుకోసమని వెళ్తుంటే ట్రాక్టర్ ఒకటి అరేంజ్ చేశారనమాట. ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర, అనంతగిరి రోడ్డు పెట్రోల్ బంక్ దగ్గర అటు వెళ్ళే వాళ్ళని ఇటు వచ్చే వాళ్ళని ట్రాక్టర్ దింపింది. లేకపోతేనేమో నడుచుకుంటూ వచ్చేటోళ్ళకేమో తాళ్ళు అరేంజ్మెంట్ చేశారనమాట. అందుకోసమని వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా మొత్తం ఒక్కొక్క లుక్ వేసుకొని వచ్చాడంటే ఈయన ఫ్రెండ్ కలిసి. అసలు భవానీ నగర్ అక్కడ మొత్తం అంత ఘోరంగా ఉంది రోడ్డు మీద కూడా, రంగా థియేటర్ దగ్గర అని చెప్తున్నాడు. చూడండి వాటర్ ఎలా ఉన్నాయి, ఇళ్ళకి వచ్చేసినాయి, గేదెలు చచ్చిపోయినాయి పాపం కొంచెంమంది, కార్లు ఆటోలు. ఇటు హుజూర్నగర్కి వెళ్ళి మక్కు ఉంటుంది అనమాట మా దుర్గక. అక్కడ అటు సైడ్ అయితే ఒక మనిషి కూడా కొట్టుకొని వచ్చాడంట, ఇంకొక అతనైతే కారులో నుంచే కొట్టుకొని వెళ్ళాడంట. మా అమ్మో అనిపించింది అసలు ఇంత బీభత్సమైన వర్షం 50 సంవత్సరాల తర్వాత ఇప్పుడే రావడం అనేది చెప్తున్నారు. నాకైతే భలే కనిపించింది. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడే అనమాట మెయిన్, అంటే మేము అవతలకు దాటాలంటే ఇది. ఇప్పుడు ఇంత చిన్నగా కనిపిస్తుంది కానీ ఇంత ముందు అసలుకి మనిషి ఎత్తు మోకాలు ఎత్తు లోతులో నీళ్ళు ఉన్నాయనంట. ఇక్కడ పక్కన మోరీలు అవి కూడా తీసేసారు, అంటే జేసీబీ వచ్చింది.
అక్కడ మోరీలన్నీ తొలగించింది. అక్కడ మొత్తం చెత్త అడ్డు పడిపోయి నీళ్ళు ఎటు వెళ్ళక ఫోర్స్ గిట్టే వచ్చేసినాయి. ఇప్పుడు టూ సైడ్స్ నుంచి వాటర్ వెళ్తున్నాయి చూడండి, ఇటు ఒక్కేలి ఇటు స్తంభంకి వెళ్ళి ఇటు సైడ్ అనమాట. ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నారులే కానీ నిన్నైతే ఎట్టిగా కారు కూడా ఆగలేదంట అసలుకి, అంత ఇదిగా వచ్చేసింది అనమాట వాటర్. కారు కాదు కదా బైక్, మనుషులు నడవడానికి దేనికి లేదు. ఇంకా అటోళ్ళు అటు ఇటోళ్ళు అటు అని ఆగిపోయింది. అసలు ఊర్లో ప్రయాణాలు కూడా ఆగిపోయినాయి. ఇంకా మా పక్కనైతే అన్నయ్య వాళ్ళు ఉంటారు అన్నమాట, వాళ్ళ ఆంధ్ర వాళ్ళైతే పాపం వెళ్ళడానికి ఎంత రిస్క్ చేస్తున్నారు కానీ ఎటు దారి లేక ఉండిపోయారు. వారానికి ఒకసారి ఇంటికి వెళ్తారు, శనివారం నైట్ వెళ్ళి తర్వాత 3 డేస్ తర్వాత వస్తారనమాట అక్కడ పనులు అవన్నీ ముగించుకొని. కానీ వాళ్ళు కూడా వెళ్ళలేదు పాపం, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇలాంటి టైంలో వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఉండాలి, ఇట్లే బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చేసాం కానీ ఇలా అయిపోయింది అని బాధపడుతున్నారు. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు లేండి, ఇంకా ప్రతిసారి వెళ్ళే అలవాటు కదా, అందుకోసమని పాపం వెళ్తున్నారు వస్తున్నారు. ఖమ్మం నుంచి అది ట్రైన్ ఎక్కాలంట, కానీ ఖమ్మం పోవడం కాదు అసలు కోదాడ దాటడమే కష్టంగా ఉంది. కోదాడలో అనంతగిరి రోడ్డు దాటడమే కష్టం ఉంది. మేము అవతలనే ఉన్నాం కాబట్టి చాలా రిస్క్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి బండ్లు అయితే వెళ్తున్నాయిలే కానీ స్కూటీలు అయితే ఆగిపోతున్నాయి మధ్యలో. బండ్లు కూడా ఒక్కొక్కసారి సైలెన్సర్లోకి ఇట్లా వాటర్ పోయేసి అంత ఆగిపోతున్నాయి అని అంట. అందుకోసమని కార్లోకి ఏమైనా వెళ్తే ఏమోనని నేను ఆలోచిస్తున్నా. అవరే అట్లే ఉండదు, మంది కారు వెళ్ళిపోద్ది అని అంటున్నాడు. వద్దొద్దులే రిస్క్ ఎందుకులే అని నేను ఆలోచించి ఆగిపోతున్నాను అనమాట. ఇక వద్దులే వెళ్దాం పదా అని వెళ్తున్నాను చూడండి. మేము వస్తుంటే అంతే చూస్తున్నారు అనమాట. అంటే ఇంక ఇట్లా వాటర్ గట్ల పడతాయి కదా, అందుకోసం బైకులు వాళ్ళు కూడా ఆగి ఆలోచిస్తున్నారు వాళ్ళు, ఎట్లా పోయే తెయిద్దా మళ్ళీ మధ్యలో ఆగిద్దా, ఎందుకు బండి నాగం చేసుకోవడం. చూడండి పక్కనే పెట్రోల్ బంకు, ఇక్కడ వాటర్ అస్సలు మామూలుగా లేదనమాట. చూడండి వీళ్ళందరూ అటు అటు వచ్చేటోళ్ళే. ఇక దారులన్నీ క్లోజ్ అయిపోతే ఎటు వెళ్తారు చెప్పండి పాపం, అలా అనమాట. ఇక్కడ చూడండి పోలీస్ ఆయన కూడా కూర్చొని ఉన్నాడు. ఇక మేము వెళ్తున్నాం అనమాట, అనంతగిరి రోడ్డు దాటేసి వెళ్తున్నాం. ఇక మెయిన్ రోడ్డుకి వెళ్ళాలన్నమాట. ఇంకా రంగాదిట్ట దగ్గర అక్కడంతా మొత్తం వాటర్ అంతా క్లియర్ అయిపోయిందిలే కానీ అసలుకి ఏమంటారు రోడ్డుకు మధ్యలో గోడలు ఉంటాయి కదా, వాటిని ఏదో అంటారు, వాటిని దాటుకొని వస్తున్నాయంట వాటర్. వీడియోస్లో చూపించాడులే కానీ అవి స్టేటస్లు పెట్టారన్నమాట, లేకపోతే వీడియోలు అయినా సరే అవన్నీ పెట్టేద్దు నేనైతే. ఇక్కడ చూడండి షాప్స్ ఏం తీయలేదు కానీ ఈ బేకరీ వాళ్ళైతే తీసుకున్నారు, ఎందుకంటే బతికితే చాలు దేవుడా అనుకుంటున్నారు. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే వెళ్ళేసి వచ్చాను అనుకుంటున్నాను. మా అత్త వాళ్ళకైతే ఇంకా చెరువు పక్కనే ఇల్లు మా అత్త వాళ్ళది. అసలు భయపడ్డాం మేమైతే ఏమన్నా అవుతుంది ఏందని, ఎందుకంటే వాళ్ళు అక్కడికక్కడ ఖాళీ చేసి అంటే ఇంటికి తాళాలు వేసుకొని వాళ్ళ రిలేటివ్స్ ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. మా అత్త కూడా ఇంకా మా వదిన దగ్గరికి వెళ్ళేసింది అనమాట. మా వదిన కొంచెం దూరంలో ఉంటుందిలేండి.
అందుకోసమని చూడండి మొత్తం ఇగో ఈ గోడలకి ఏమంటారు వీటిని నాకైతే ఐడియా లేదు కరెక్ట్గా. అవి దాటుకొని వస్తుంటేనే అసలు మొత్తానికైతే పలగొట్టారంట కూడా అవి. మా వారు అంటున్నారు అవి కూడా పలగొట్టారు రాజీ, ఫోర్స్గా అసలు ఆగట్లేదు అందుకోసమని అవి కూడా పలగొట్టారని అంటున్నాడు. ఇక మొత్తం ఒకసారి తిరిగేసి వద్దాం చూద్దాం అన్నట్టుగా వెళ్తున్నాం అనమాట మేమైతే. పర్లేదు ఇప్పుడైతే అంత బాగానే ఉంది, కానీ అండర్ గ్రౌండ్స్ ఉంటాయి కదా, షాప్స్ కానీ ఆటోలు కానీ బండ్లు కానీ, అవైతే పాపం వాటర్ వచ్చేసి మోటార్స్ పెట్టి తీపిస్తున్నారు, ట్రాక్టర్స్ మోటార్స్ పెట్టి. చాలా బాధ అనిపించింది. అన్ని బేకరీలు కూడా కొన్ని కొన్ని బేకరీస్ అయితే కొంచెం అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి కదా ఎక్కువ, అవి కూడా ఫుడ్ అంతా పాడైపోయాయి. బయట పెట్టేశారన్న మొత్తం తడిసిపోయినాయి, మూటలు కట్టి పెట్టేశారు. అయ్యో అనిపించింది, ఎంత ఫుడ్ వేస్ట్ అయిపోయింది. ఫర్నిచరు ఇంకా కార్లు అయితే 4 కార్లు అయితే నీళ్ళల్లో అట్లా తేలాడుతున్నాయి కూడా, పైన టాప్ ఒకటే కనిపిస్తుంది. వాటన్నిటి పేర్లు అంటే కార్ల పేర్లు నాకైతే తెలియదండి. ఇక్కడికైతే ఇంకా మొత్తానికైతే ఈ హుజూర్నగర్ రోడ్డుకి అయితే వచ్చేసాం.
కానీ అసలు నాకైతే
నిద్ర కూడా పట్టలేదు తెలుసా, అసలు గుండెలో మొత్తం భయం. ఇక్కడ మాకు పక్కనే చెరువు కదా, అది చాలా సౌండ్తో ఫోర్స్ వాటర్ పోస్తుంది. మా ఇల్లే అంటే మేము ఉన్నది వరకే మునగలేదండి, ఇటు సైడ్ మేము ఉండే సైడ్ కూడా మొత్తం మునిగిపోయాయి. ఎట్లా అంటే గండి కొడతారు చూసారా, పెద్ద గండి చెరువు, నాగార్జున సాగర్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. మా పాప మాత్రం ఎంజాయ్ చేస్తుంది అన్నమాట, తనకేం తెలియదు కదా, వాటర్ చూసుకుంటా అరుస్తుంది నవ్వుతున్నది, ఏదో బీచ్ చూసినట్టు ఫీల్ అవుతుంది. బీచ్ కదా అది, వర్షం వల్ల వచ్చిన బురద అని పాపం దానికి తెలియదు కదా, అందుకోసమని. ఇన్ని వాటరు వామ కరెంటు లేక అస్సలు మేమైతే అసలు సఫర్ అయినాం చాలా వరకు అయితే. ఇటైతే తారా టీ స్టాల్కి వెళ్ళి వద్దానన్నట్టయితే వస్తున్నాం అనమాట ఖమ్మం రోడ్డుకి. ఇక్కడ మొత్తానికి అన్నీ ఇదైపోయినాయి, ఇక్కడ వెళ్ళనీయట్లేదు ఖమ్మం రోడ్డు ఇటు మేము వెళ్ళేది, కానీ అక్కడ వెళ్ళొద్దని చెప్తున్నారు అనమాట పోలీసు అక్కడ కూర్చున్నారు. వెళ్ళొద్దని చెప్తే సరేలే ఇంకా మేమేదో ఖమ్మం పోవడానికి కాదు కదా, జస్ట్ చూడడానికి వచ్చినాం కదా అని యూటర్న్ అయితే తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇటు వెళ్ళి చిన్న అని చెప్తున్నారు వాళ్ళు కూడా. కానీ ఇలాంటి టైంలో అందరూ భలేగా అంటే హెల్ప్ చేస్తుంటారు, ప్రతిదీ మాట్లాడుతుంటారు, చెప్తుంటారు. ఇక మా ఆయన కార్ గ్రూపులు ఇంటర్నేషనల్ పరంగా అన్నీ ఉంటాయి, అన్ని గ్రూపులల్లా ఎక్కడికి రావద్దు అనే చెప్తున్నారు అనమాట. హైదరాబాద్ కానీ ఖమ్మం కానీ వైజాగ్ అన్నీ రాకండి, మొత్తం మళ్ళీ ఇరుక్కుపోతారు, అటు ఇటు కాకుండా అయిపోతారు అని. ఏది తెరిచినా తెరవపోయినా ఈ వైన్స్ మాత్రం ఎప్పుడు తెరిసే ఉంటుంది. అసలు షాప్స్ సరిగ్గా తెలియదంటే వైన్స్ వాళ్ళు మాత్రం తీసుకొని కూర్చున్నారు చూడండి. అంతే కదా, ఎవరి స్వార్థం వాళ్ళదే.
ఇటైతే వస్తున్నా. అసలు తారాటి ఇష్టాలు కట్టి తాగుదాం అనుకున్నాంలే కానీ ఎంత చికాకులు అసలుకి తాగాలనిపించలేదు. మా వారు తాగుదానన్నారు కానీ ఇంక వద్దులే అని చెప్పేసి అనమాట. ఎందుకంటే ఈ వర్షాకాలం ఇంకా బయట ఫుడ్ ఏం ముట్టుకోకూడదు కదా, అందుకోసమని. ఇక మనం ఇంట్లో ఒక్కళ్ళిద్దరు చేసుకుంటేనే ఎట్లయినా కొంచెం గలీజ్గా అనిపిస్తుంటుంది, కోయడం కానీ చేయడం కానీ. బయట నుంచి తీసుకొచ్చేది అమాంతం బయటనే మళ్ళీ వాళ్ళు పెట్టి అన్నీ చేస్తుంటే అంత తినబుద్ధి కదా. చూడండి, మోటార్తో పెట్టి నీళ్ళు మొత్తం బయటకు వదిలేస్తున్నారు. అక్కడ ఫర్నిచర్ నేను ఇప్పుడు చూపించింది మొత్తానికైతే ఇట్లా తేలిపోతున్నాయి అనమాట. యువతి, పీపీఆర్ ఇవన్నీ. వీటి ఓపెనింగ్కి కృతి శెట్టి, ఇంకా ఎవరు అనసూయ వీళ్ళందరూ వచ్చారంటే. ఇదైతే భవానీ నగర్ చూడండి మొత్తం ఎలా అయిపోయింది అసలుకి, రోడ్డే బలిగిపోయింది. ఈ కార్లన్నీ కొట్టుకొచ్చిన కార్లే అనమాట, ఈ వీళ్ళ కార్లే. నేను మా హ్యాపీ గాడికి అయితే ఇక్కడ కూర్చొని అన్నం తినిపించేది. మేమున్న ఇల్లులే అనమాట ఇవి ఇటు సైడు. ఓ అసలు నేను చెప్పగానే స్టన్ అయిపోయాను అసలు, ఫస్ట్ గుర్తుపట్టలే నేను. ఇదిగో రాజు నువ్వు ఇక్కడ కూర్చొని ఊకే హ్యాపీగా అన్నం తినిపించేది, మా చిన్నోడు కడుపుతోనలేండి. మా కారు ఆటోలు మొత్తం ఇటు సైడు గ్రౌండ్లో ఉండి, ఇప్పుడైతే గోడ కట్టారు కానీ అటు సైడ్ గ్రౌండ్లో ఉండేవి. నాకైతే చూడగానే చాలా బాధ అనిపించింది. ఎట్లయినా నేను తిరిగి ఉన్నది కదా అందుకోసమని. ఇంకా వస్తూ వస్తూ పిల్లలకి ఇంకా స్నాక్స్ తీసుకున్నామండి. ఇక్కడ చూడండి, I love Kodada అని సాయి గారి ఫోటో వేసింది. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అసలు మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రిటర్న్లో వెళ్తున్నాం. రిటర్న్ వచ్చేసరికి కొంచెం ఇంకొంచెం ఎక్కువైందనమాట నీళ్ళు, భయం వేసింది. కానీ ఇంకా అలానే గట్టిగా లాగించుకొని పోవన్నా అని చెప్పారనమాట వాళ్ళు, అందుకోసమే గట్టిగా లాగించుకొని వచ్చేసాం. ఇదే ఇంకా రిస్క్ చేసి మరి ఈ వీడియో తీసాను నేనైతే. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇన్స్టాలో కూడా ఫాలో కండి ఫ్రెండ్స్. ఇన్స్టా ఐడి కూడా నా ఛానల్ లిస్ట్లో ఉంటుంది, చూసేయండి డిస్క్రిప్షన్లో. ఓకేనా friends, bye bye, thank you చూసినందుకు, బాయ్.